ఓం తత్సతు. శ్రీ గురుభ్యో నమః. సువర్ణం దక్షిణామాహు గోప్రదానే మహాద్యుతే సువర్ణం పరమిత్యుక్తం దక్షిణార్థమసంశయం గోప్రదానాత్తారయతే సప్త పూర్వాంస్తథా పరాన్ సువర్ణం దక్షిణాం కృత్వా తావద్విగుణముచ్యతే. గోదానం చేసేటప్పుడు దక్షిణగా పిసరంత బంగారం కూడా ఇవ్వాలి. ఎందుకంటే అన్ని దక్షిణల్లోనూ బంగారానికి మించిన దక్షిణ లేదు. అందుచేత ఆవును దానం చేస్తూ దక్షిణగా కనీసం పిసరంత బంగారం ఇచ్చినా అది ఏకకాలంలో సువర్ణదానం గోదానం చేసిన వారై గోదాన ఫలాన్ని అనూహ్యంగా పెంచివేస్తుంది. అంటే గోదాన ఫలాన్ని ఈ బంగారు సువర్ణదానంతో హెచ్చవేస్తే ఎంత ఫలం లభిస్తుందో అంత ఫలం లభిస్తుంది అన్నమాట. దీని వలన తండ్రి వైపు సప్తతరములు, తల్లి వైపు సప్తతరములు, రాబోతున్నటువంటి సప్తతరములు, మొత్తం మీద 21 తరములు ఈ విధంగా చేసినందువల్ల స్వర్గ సుఖాలు పొందుతాయి అని గురుదేవులు ఆంధ్రవ్యాస ఏలూరిపాటి అనంతరామయ్య గారు గోదాన విధానానికి మహాభారతము మహాపురాణముల్లో ఉన్నదానికి భాష్యంగా చెప్పారు. ఓం తత్సతు. పరమేశ్వరార్పణమస్తు.